కూరగాయల కొట్టులోకి వచ్చానండి. కూరగాయలు ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఈ కొట్లో ఉన్నాయి. ఇక్కడ ఏమున్నాయి ఏంటని ఒకసారి చూద్దరు. కానీ వాయిస్ అంటే 2 డేస్ నుంచి నాకు జ్వరంగా ఉంది, ఫీవరు అలా ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. ఒక 5 నిమిషాలు మీరు ఇక్కడ ఖత్తర్లో కూరగాయలు ఫ్రూట్స్ ఎలా ఉంటాయి ఏంటనేది, కొట్టు ఎలా ఉంటుంది ఏంటనేది చూసేద్దరు. కానీ ఇక్కడ హైలైట్ అయ్యి పుచ్చకాయలు అండి. ఇప్పుడు వేసవకాలం కాబట్టి పుచ్చకాయలను అయితే ఇక్కడ కోసి పెట్టారు. ఈ రకంగా అయితే ఉంటుంది. ఇది ఒమాన్కి సంబంధించిన, ఒమాన్ దేశంలో అయితే పండినవి. ఇది కేజీ వచ్చేసి 3.5 అంటే 70 రూపాయలు అండి మన ఇంటి దగ్గర ఒక కేజీ వచ్చేసి. ఇది అరగలేదనుకున్న ఒక కాయ వచ్చి 2 కేజీలు 3 కేజీలు ఉంటుంది. ఆ తర్వాత ఈ అరటిపళ్ళు బాగా ముగ్గినాయి. ఈ దానిమ్మకాయలు ఒక్కొక్క కాయ చూసారు కదా ఎలా ఉందనో. అంతే అండి. ఇప్పుడు ఇక్కడ ఒక దేశానికి అయితే రావు, అన్ని దేశాలు ఎక్కడ పంటలు పండితే అక్కడ ఇవన్నీ ఇలా ఎగుమతులు చేసుకుంటారు, ఇలా అమ్ముతారన్నమాట. ఇక్కడ మా మేడం వాళ్ళు కూడా అందరూ అదే ఏ దేశాన్ని ఏంటని చూసి కొనుక్కుంటారు. యాపిల్స్ కాయలు ఇవన్నీ, యాపిల్స్ కాయలు రకాలు, పైనాపిల్, ఈ యాపిల్స్ కాయ బాక్స్. మనకు మ్యాంగోలు వచ్చేసి మన ఇంటి దగ్గర మ్యాంగోలు వచ్చినాయి లేదో తెలియదు కానీ ఇక్కడైతే మ్యాంగోలు అయితే రెడీగా ఉన్నాయి. ఇవన్నీ మ్యాంగోలు ఒక్కోటి ఒక్కో దేశాన్ని, పాకిస్తానీ ఉంటాయి, ఇండియా ఉంటాయి. ఇలాగ అసలు మీరు ఎప్పుడు చూడలేని ఫ్రూట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. ఆరెంజ్ ఇదేదో అసలు మనకు తెలియనే తెలియదు అసలు. ఇదేదో చూడండి కొత్తగా ఉంది. ఈ మన జాంకాయలు కింద ఉన్న పైనాపిల్, బేబీ పైనాపిల్ చిన్న చిన్నగా ఉంటాయి. ఇక చూడండి ఎలా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. స్ట్రాబెర్రీలు, ఈ ఆరెంజ్ బొత్తకాయలు అంటారు. ఇది ఒక రకం ఫ్రూటు. ద్రాక్ష పళ్ళు ఒకటో రకం రెడ్గా ఉంది, ఇది రెండో రకం, ఈ గ్రీన్గా ఉంది, ఇది మూడో రకం. ఇది మన జాంకాయ లాగా ఉండే వేరే రకం అన్నమాట, కానీ టేస్ట్ వేరే ఉంటుంది. ఇది ఇక్కడ పేర్లు అవి అడగండి, హిందీలో ఒకటి అంటారు, అరబీలో ఒకటి అంటారు, ఇంగ్లీష్లో ఒకటి అంటారు. చూడండి కివీస్, ఇది ఏమంటారు ఆవకాడ ఏదో అంటారు కదా, దీన్ని జ్యూసు చాలా బలం తాగితే. ఈ ఫ్రూట్ ఉంటుంది చూసారా, భలే ఉంటుందిలేండి తింటేది, లోపల గుజ్జు. ఇంక ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఫ్రూట్లే. కివీస్ ఇవన్నీ ఒక్కో దేశాన్ని ఒక్కోటి. ఇదిగోండి ఇది. ఇందులో నాకు సగం పేర్లు తెలుసు, సగం పేర్లు తెలియదు. మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది ఉంది చూసారా, నేను చిన్నప్పుడు రోడ్డు పక్కనే మేము స్కూల్కి వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన ఉండి అనమాట ఈ చెట్లు. అట్లా తన్నుకుంటా ఈ కాయలను కోసుకుంటా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు చూస్తుంటే ఈ కాయలు ఏమో వీటిని ఇక్కడ అమ్ముతున్నారా అనిపించింది అనమాట. చూడండి ఇక లోపల ఎలాగుందో కాయ. మీరు చూసే ఉంటారు. మీరు ఇప్పుడు మన ఇండియాలో కూడా మన పల్లెటూరులో కూడా చాలా మట్టుకు ఉంటాయి అలాంటివి. ఇదిగోండి ఇవన్నీ ఇంకా ఫ్రూట్సే. మీకు వీటిల్లో పేర్లు తెలిస్తే కనుక ఓహో ఇక్కడ ఇవన్నీ దొరుకుతాయని అనుకోండి. వీటిల్లో ఇవన్నీ మనకు తెలియదు అసలు, చాలా మట్టుకు తెలియదు పేర్లు. ఇక చూడండి, ఇక ఏ మ్యాంగోలాగా ఉంది, ఇది మ్యాంగోనే కాదు, ఏ మ్యాంగో కాదనుకుంటా. ఇవి చూడండి, భలే ఉన్నాయి ఇవన్నీ. కివీస్ ఇక్కడ ఈ అరబీ వాళ్ళు హెల్త్కి బాగా ప్రిఫరెన్స్ ఇస్తారండి. ఇదేమంటారు, డ్రాగన్ ఫ్రూట్ అంటారు కదా, ఇదిగో డ్రాగన్ ఫ్రూట్ ఎంత ఉందో. ఇది 15 రియాలు అంటే బాక్స్ వచ్చి ఈ రెండును. ఇంక ఇవన్నీ ఆకుకూరలు. ఇది కుకుంబరం అంటారు అనుకుంటాండి ఇక్కడ. ఇది దీన్ని అల్లం టైపే కుకుంబరం అంటారు. యాపిల్స్కాయలు ఈ చూడండి, ఇదే దీన్ని రేక్కాయలు అండి. ఇది రేక్కాయలా మరి ఏంటో మరి అలాగే ఉంది, రేక్కాయలు లాగానే ఉన్నాయి. సీతాఫలంకాయలు, పెద్ద పెద్ద సీతాఫలంకాయలు. మా సైడ్ అయితే మొగల్తూరులో అయితే పెద్ద పెద్ద సీతాఫలంకాయలు దొరుకుతాయి. మరి ఇప్పుడు సీజన్ కాదో నాకు తెలియదు కానీ ఇక్కడ చూడండి, సీజన్తో సంబంధం ఉండదులేండి. ఇక్కడ అన్ని ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి. ఏ చింతకాయలు, ఈ కొబ్బరికాయలు, కొబ్బరి బొండం. ఇది కొబ్బరి బొండాన్ని ఇలాగా చెక్కేసి దీనికి స్ట్రా పెట్టేసి ఇలాగ వాళ్ళు బ్రాండ్ వేసుకున్నారు. కొబ్బరి నీళ్ళు అండి, ఇది ఒరిజినల్ కొబ్బరి నీళ్ళే. ఈ దబ్బకాయలు, ఈ పుట్టగొడుగులు ఇవన్నీ ఇక్కడ వీళ్ళు అమ్మేవాళ్ళు అన్నమాట. ఇదిగోండి, ఇది కివీస్, ఇది కూడా కివీస్, బాక్స్ కివీస్. भाई इसका नाम क्या है? स्वीट मिनल है ना, इसका दूसरे बोलते हैं। స్వీట్ మిలన్ అది. మన ఇంటి దగ్గర దీన్ని ఏదో అంటారండి, స్వీట్ మిలన్. ఇది బాగుంది, కాయ బాగుంది. ఇంక ఇవన్నీ ఇంకా ఆరెంజ్, ఇక్కడ ఆరెంజ్ ఉన్నాయి. ఇంకా కూరగాయలు అంటే ఇంక ఇవన్నీ కూరగాయలు అండి. అరటికాయలు, మన ఇవన్నీ కూడా క్యారెట్స్, ఇవన్నీ కూరగాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఈ కొట్టులోకి వస్తే కనుక అన్నీ దొరికేస్తాయండి. ఫ్రూట్స్ ఉంటాయి, కూరగాయలు ఉంటాయి, అన్ని రకాలు అయితే ఉంటాయన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టే ఐటమ్లు ఫ్రిడ్జ్లో పెడతారు, నార్మల్గా పాడవకుంటున్నాను అలా స్టోరేజ్ ఉంటాయి. నార్మల్గా ఉండి మాత్రం ఇక చూడండి, ఈ బంగాళదుంపలు, ఈ పాడవు కాబట్టి అలాగ ఓపెన్లో పెట్టేశారు బంగాళదుంపలు, ఉల్లిపాయలును. పాడైపోయి అని ఉంటే కనుకండి ఇవ్వండి. ఇవన్నీ ఆకుకూరలు, ఈ కవర్లో పెట్టారు చూసారా, ఇవన్నీ ఆకుకూరలు బాగుంది. ఇగో వంకాయలు, దేన్ని దాన్ని కవర్ చుట్టేశారండి, ఎందుకంటే పాడవకుంటున్నాను కవర్ పెట్టేశారు అనమాట. ఇదో వంకాయ, ఇదో వంకాయ, చాలా బాగుంది. ఇది మన ఇండియన్ వంకాయలు, ఇవి మన ఇండియన్ వంకాయలు. ఏ ఆకులు బాగున్నాయండి. ఇప్పుడు మా మేడం గారు వాళ్ళకి ఫోన్లో ఏ చెప్పారు, వాళ్ళకి కావాల్సినవి వాళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారు. నేను అంత లోపల ఎలా అయితే వచ్చాను కదని వీడియో చేస్తున్నాను. 2 డేస్ నుంచి అయితే ఒంట్లో పోలేదు, ఫీవరు. ఇంకా అయినా సరే ఫీవర్ అయినా సరే మనం డ్యూటీలకి వెళ్ళక తప్పదు. ఇంకా ఓ పెనడోల్ అయితే వేసుకున్నాను, ఇంక వచ్చేసాను. శుభ్రంగా హెయిర్కి అయితే నూనె పెట్టేసుకుండి ఇంకా అలా అయితే డ్యూటీకి అయితే స్టార్ట్ అయిపోయాం. పొద్దున్న నుంచి ఇంక ఇప్పుడు దాకా డ్యూటీలో అయితేనే ఉన్నాను. ఇదండి కూరగాయల షాప్ ఇలా ఉంటుంది. ఇది మా మేడం గారు చెప్పిన సామాను అయితే రెడీ అయిపోయినాయి, మొత్తం ఇవన్నీ పెట్టేశారు.
হিসাব করে ফেলি না তাহলে আইটেম কিন্তু দিতে 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
Water melon కూడా తీసుకున్నాం. మేడం గారు కటింగ్ చేయించమన్నారు, కటింగ్ చేసి చూడమన్నారు. అలా కటింగ్ చేయమి ఎర్రగానే ఉన్నాయి అనమాట. ఇంకా పట్టుకుని వెళ్ళిపోవడం. బాయ్ కితనా హో గయా? 278 అయిందండి. అంటే మన ఇంటి దగ్గర ఎలా లేదనుకున్నా సరే 5,000 రూపాయలు బిల్ అండి ఇది. ఒక కొంచెం అటు ఇటు అవుతుంది. మర్కీలో ఉన్న ఈ షాప్ నెంబర్ అండి. ఒకవేళ ఎవరైనా సరే మన తెలుగు వాళ్ళు కానీ ఇక్కడ ఉంటే కనుక ఇక్కడికి రండి, డిస్కౌంట్కి ఇస్తారు. బాయ్ డిస్కౌంట్ దియగానా?
देगा इंशाल्लाह।
ఓకే ఓకే బాయ్, శుక్రియా. ఇంకెక్కడి నుంచి డైరెక్టర్గా అయితే ఆఫీస్కి వెళ్ళిపోవాలి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఆఫీస్ ఏంటి అనేది అనుకుంటారేమో, పైన ఐకార్డ్లో పెడతాను నా డ్యూటీ ఎలా ఉంటుందని, ఆఫీస్ ఎక్కడ ఏంటి అనేది కూడా అందులో పూర్తి డీటెయిల్గా అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే 2 డేస్ నుంచి ఫీవర్గా ఉంది, హెల్త్ బాగోలేదు. కొంచెం రికవర్ అయిన తర్వాత వీడియో చేద్దాంలే అనుకున్నాను, కానీ అసలు మనకి సర్లే ఇంక ఎలా వచ్చాం కదని వీడియో అయితే స్టార్ట్ చేశాను. మొన్న ఇక్కడ క్లైమేట్ చేంజ్ అయింది కదా, వర్షాలు అవి పడడం వల్ల చాలామందికి వైరల్ ఫీవర్ అయితే ఉందన్నమాట. మా రూమ్లోనే చాలామందికి ఉంది. ఇంకా మనకి తప్పదు కదా, ఇంకా డ్యూటీ మనకి ఎలా ఉన్నా సరే డ్యూటీలు చేయాల్సిందే. సో అదండి ఈ రోజు వీడియో. కూరగాయల షాప్ అయితే చూశారు కదా, ఇక్కడ ఫ్రూట్స్ ఏమేమి దొరుకుతున్నాయని చూశారు కదా. అందులో సగం సగం పేర్లు అయితే నాకు తెలియదు. సరే నేను ఉంటానండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇట్లు మీ చిరంజీవి, జై హింద్.